అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, ఆగస్టు ఎనిమిది. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి. యిర్మీయా గ్రంథము పదిహేను పదహారు. విశ్వాసులు ఎవరైతే దేవుని చిత్తానుసారంగా వివాహములో ఐక్యపరచబడుదురో వారు నిజమైన సహవాసమును వారి మధ్యలో కలిగి ఉందురు. ప్రభువు లాజరును మృతులలో నుండి లేపిన తర్వాత వారు కలిసి భోజనం చేసిరి. అక్కడ వారు ఆయనకు రాత్రికాల భోజనం చేసిరి. మార్త వడ్డించినది, లాజరు భోజనపు బల్ల యొద్ద కూర్చుండిన వారిలో ఒకడు. యోహాను సువార్త పన్నెండు రెండు. బల్ల మీదనున్న భోజనము ఆత్మీయ ఆహారమును సూచించుచున్నది. మంచి ఆరోగ్యం కొరకు ఎలాగున భౌతికమైన ఆహారము మన శరీరమునకు అవసరమో అలాగున మన ఆత్మలకు ఆత్మీయ ఆహారము అవసరమై ఉన్నది. అట్టి ఆత్మీయ ఆహారమును ప్రభు అయిన యేసుక్రీస్తు సహవాసములో పొందగలం. అందుచేత ప్రతి ఉదయము అల్పాహారం తీసుకొనక మునుపు భార్యాభర్తలు ఇద్దరును మోకాళ్ళ మీదకు వచ్చి ప్రార్థించి ఆ దినమును ఆరంభించవలెను. ప్రభువా, ఈ దిన ఆత్మీయ ఆహారము కొరకు మరియు పరలోక సంబంధమైన ఆహారము కొరకు ఎంతో ఆశ కలిగి ఉన్నాం. ప్రభువా, నీ స్వరమును వినగోరుచున్నాం. దయచేసి మా ఇరువురితోనూ మాట్లాడుము. దేవుని వాక్యమును ఆది కాండము నుండి ప్రకటన వరకు ఒక క్రమమైన పద్ధతిలో చదివినప్పుడు దేవుని వాక్యము వారి అనుదిన ఆత్మీయ ఆహారమగును. మనము మన స్నేహితులతో కలిసి ఆహారము భుజించిన ఎడల మనం ఎక్కువ రుచిని అనుభవించగలం. ఎందుకనగా సహవాసంలో అది మరి ఎక్కువ రుచిగా ఉండును. ఆ రీతిగా దేవుని వాక్యమును ఉదయ సాయంత్రములు క్రమంగా చదువుచు దేవుని నడిపింపు కొరకు ప్రార్థించిన ఎడల అట్టివారు ఆత్మీయ ఆహారమును పొందుదురు. ఈ దినములలో చాలా కొద్ది గృహములలో మాత్రమే కుటుంబ ప్రార్థనను కలిగి ఉన్నట్టు చూడగలము. అందుచేతనే కుటుంబ ప్రార్థన లేని అనేక గృహములలో కలహములు చూడగలం. ఇట్టి గృహములో ప్రారంభములో వారమునకు ఒక్కసారి మాత్రమే, అది ఎవరికీ తెలియకుండా లోపల కలహించుకుని వారుగాను, ఆ తర్వాత వారు ప్రతిదినము అందరి ఎదుట కలహించుకుని వారుగాను అగుదురు. అట్టి గృహములలో కుటుంబ ప్రార్థన లేని కారణమున పిల్లలు కూడా కఠినులుగాను, ఎదురాడువారుగాను, దారి తప్పిపోయిన వారుగాను అగుదురు. కనుక కుటుంబ ప్రార్థనలను నిర్లక్ష్య పెట్టకూడదు. వారికి వీలైనప్పుడెల్లా వారి ఆత్మీయ అనుభవములను ఒకరితో ఒకరు పంచుకొని మానవ బలహీనతలను, తప్పిదములను జయించునట్లు ప్రేమతోనూ దీర్ఘశాంతముతోనూ ఒకరికొకరు సహాయపడవలెను. Praise the Lord.